సాధారణంగా కొన్ని ఊర్లో మనం చూస్తూ ఉంటాం, కొంతమంది సోషల్ వర్కర్స్ ఉంటూ ఉంటారు. వాళ్ళ ఊరికి స్కూల్ లేదనో, లేకపోతే ఇంకేమన్నా త్రాగునీరు లేదనో, ఇంకా వేరే ఫెసిలిటీస్ లేదనో కొంచెం నిరసన వ్యక్తం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ ఊర్లో ఏవైతే లేవో అవి సాధించుకుంటూ ఉంటారు. కానీ కానీ ఇక్కడ మనం డిస్కస్ చేయబోయే వ్యక్తి మాత్రం వాళ్ళ ఊర్లో ఒక ఒక దానికోసం చాలా డిఫరెంట్గా నిరసన చేసి వాళ్ళ ఊర్లో లేని దాన్ని సాధించుకున్నాడు. ఒకసారి విషయాల్లోకి వెళ్దాం. మంచిర్యాలలో బీర్ కోసం తాగుబోతుల పోరాటం ఫలించింది. సో తాగుబోతుల గ్రూప్ ఒకటి ఉంది. సో వాళ్ళ ఫలితం ఫలించింది అంటున్నారు. ఒకసారి ఏంటో చూద్దాం. మంచిర్యాల జిల్లా తాగుబోతుల సంఘం అధ్యక్షుడు. తాగుబోతుల సంఘం ఒకటి ఉంటుంది, అన్ని ఊర్లో ఉండకపోవచ్చు, తాగుబోతుల సంఘం అనేది ఒకటి ఉంది. సో ఆ సంఘానికి కోట్రంగి తరుణ్ అనేవాడు అధ్యక్షుడు. సో మీరు ఇమేజ్లో కనపడదు కనుక, సో ఇతను కోట్రంగి తరుణ్, ఈ తాగుబోతుల సంఘానికి ఇతను ఒక అధ్యక్షుడు అనమాట. సో ఇతని నేతృత్వంలో ఒక వినూత్న నిరసన ఫలించింది. అదేంటంటే వీళ్ళ ఊర్లో కూలింగ్ బీర్ల కొరతతో మద్యం ప్రియులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సమ్మర్ వచ్చింది, వీళ్ళ ఊర్లో తాగుబోతులు ఎక్కువ ఉన్నారు. అయితే వీళ్ళ ఊర్లో కూలింగ్ బీర్స్ ఏదైతే ఉన్నాయో స్టాక్ అనేవి చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయంట, కొన్ని చోట్ల అయితే అసలు లేవు. సో ఈ ఇతను ఏం చేశాడంటే, మా ఊరు ప్రజలు ఇలాగా బీర్ల కోసం చాలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి ఇతను నిరసన తెలుపుతూ ఇతను ఏం చేశాడంటే కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి ఒక రిక్వెస్ట్ అనేది సబ్మిట్ చేశాడు. ఎట్లయినా సరే మా ఊర్లో స్టాక్ పెంచాలి, మా ఊర్లో స్టాక్ లేదని చెప్పి. మీరు ఇక్కడ ఇమేజ్లో చూసుకున్నట్లయితే ఇతను తీసుకెళ్ళి ఒక కంప్లైంట్ అనేది కలెక్టర్కి ఇస్తున్నాడు. సో ఎట్లాగైనా మీరు మా దగ్గర స్టాక్ పెంచండి అని చెప్పి ఇతను ఒక కంప్లైంట్ కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. సో అలాగే ఇతను డిమాండ్ మా తీర్చాలంటూ కలెక్టరేట్ వరకు ఇతను పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళాడు అనమాట. సో సో ఇతను చేసిన పాదయాత్రకి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం లభించింది. కొంతమంది ఉంటారు, మాకు ఇది కావాలి అది కావాలి పోరాటాలు చేస్తూ ఉంటారు, సంవత్సరం సంవత్సరాల వరకు దాని రిజల్ట్ అనేది రాదు. కానీ ఇతను చేసిన దానికి కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇక్కడ రిజల్ట్ అనేది కనిపించింది. అదేంటి చూద్దాం. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు, బార్లలో కింగ్ఫిషర్ బీర్లు స్టాక్ అందుబాటులోకి వచ్చింది. దీంతో తాగుబోతులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే కింగ్ఫిషర్ బీర్స్ అన్ని వైన్ షాపుల్లో స్టాక్ అనేది కలకల్లాడిపోవడం జరిగింది. సో ఆ రిజల్ట్ అనేది కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఇక్కడ సాధ్యమైందని చెప్పుకోవచ్చు. తమ తరపున పోరాడి తమ బీర్ల దాహం తీర్చిన తరుణ్కు తాగుబోతులు ఘనంగా సన్మానం చేశారు. ఇక్కడ మీరు చూడండి, వాళ్ళు ఇది తాగుబోతు సంఘం, వాళ్ళ ఊరిలో ఉన్న ప్రజలు ఇతనికి శాలువ కప్పి ఘనంగా సన్మానం చేయడం ఇక్కడ మనం చూస్తాం. సో ఏదో సాధించిన ఘనత అతని కళల్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది ఇక్కడ. సో అలాగే ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్ అవుతుంది. సో అది మీ ఊర్లో ఇలాంటి సోషల్ వర్కర్స్ ఎవరైనా ఉన్నారా? ఇలాంటి సోషల్ వర్కర్స్ ఉంటే మీరు దేనికైతే సఫర్ అవుతున్నారో ఇలాంటి వాళ్ళకి చెప్పి మీకు కావాల్సింది డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను.